Home minister Amit Shah మాట్లాడుతున్నటువంటి విషయాలు మనమంతా బాధపడుతున్నాం. అది ఇప్పటి కాదు, ఇంచుమించు పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఇవి జరుగుతూనే ఉన్నాయి భారతదేశంలో. శ్యాంప్రసాద్ ప్రసాద్ ముఖర్జీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీని విడిచిపోయిండో, ఆయన ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గంలో నెహ్రూ మంత్రివర్గంలో ఉన్నోడే. ఆయన ఎప్పుడైతే విడిచిపోయిండో అప్పటి నుంచి దేశంలో మనువాదులంతా ఒకటై మహాత్మా గాంధీని కూడా చంపారు వీళ్ళు. ప్రత్యేకంగా మూడు నాలుగు రోజుల క్రితం అమిత్ షా అంబేద్కర్ను గౌరవించే బదులు దేవుని దండాలు పెడితేనే దేవుని పూజిస్తాను, ఏడు తరాల పుణ్యం వస్తుందని అంటారు. ఏడు తరాలు కాదు, డెబ్బై తరాల పుణ్యం నువ్వు తీసుకో, మాకేం అభ్యంతరం లేదు. కానీ భారత రాజ్యాంగం లౌకికమైన దేశం ఇది. లౌకికం అంటే సెక్యులర్, అన్ని మతాలకు కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడే అయ్యప్పలు పోయారు, తర్వాత ఒకరోజు హనుమాన్ భక్తులు పోతారు. ఇట్లా ప్రతి వాళ్ళకు ఈ దేశంలో ఒక అవకాశం ఉన్నది, ఒక వాళ్ళ ప్రదర్శన వాళ్ళు చెప్పుకునే అవకాశం ఉన్నటువంటి దేశం. వేరే దేశాలు ఇది లేదు. మరి ఇంత పెద్ద రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి మేము కూడా గౌరవిస్తామని ఏదైతే మోడీ అప్పుడప్పుడు చెప్తాడో, మోడీ కూడా అంబేద్కర్కు వ్యతిరేకి. అంటే మనము వాళ్ళు ఎంత డ్రామాలు చేసినా వాళ్ళు అన్నీ ఎప్పుడో ఒకసారి బయట పడుతూనే ఉన్నాయి. మేము గాంధీకి వ్యతిరేకం కాదంటారు. గాంధీని ఆర్ఎస్ఎస్ చంపితే గాడ్సే సమాధి కాడికి పోయి పూజ చేస్తారు, గాంధీ విగ్రహం కాడికి వచ్చి దండేస్తారు. అదే వాళ్ళు కపట నాటకం చేస్తారంటే మళ్ళా అంబేద్కర్ నినాకం మొన్న మేము పెద్ద విగ్రహం పెట్టినాం, ఆయన మధ్యప్రదేశ్లో మామూలు పుట్టిండు, మేమే బాగా గౌరవిస్తామని కథలు చెప్పారు. ఎప్పటికైనా నిజం నిప్పు లాంటిది ఎప్పటికైనా బయటపడుతుంది. ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న ప్రజలారా ఆలోచించుర్రి. భారతదేశంలో కోట్లాది మంది ఎస్సీలు, ఎస్టీలు, ఆదివాసులు ఉన్నారు. ఇలా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా వ్యతిరేకంగా మాట్లాడినట్టు ఆమె కేవలం రాజ్యాంగం అవకాశంతోనే కదా అయింది. అంటే ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఈ మతవాదులను, కులవాదులను, ఈ ప్రాంతీయవాదులను నమ్మద్దని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇవాళ వచ్చి ఆయనను ఎస్సీ ఎస్టీ కేసులో, అట్రాసిటీ కేసులో పెట్టాలి అమిత్ షా మీద అని ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఎస్ఐ గారికి. ముఖ్యంగా నిన్న రాహుల్ గాంధీ మీద కేసు పెట్టింది. మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు, ఈ దేశంలో ఒక గొప్ప కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇవరకు ఆయన మీద ఒక జడ్జిమెంట్ కూడా ఇప్పించారు సూరత్ నుంచి. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఆయన నిర్దాక్షిణ్యంగా ఆయన ఎక్స్పెల్ చేసారు ఆయన పార్లమెంట్, ఆయన క్వార్టర్లకి వెళ్ళి కూడా కాల్ చేయించారు.
ఎక్కడ పుట్టిండో, ఎక్కడ పెరిగిండో, ఎక్కడ చాలమ్మిండో ప్రధాని వాళ్ళ కొడుకు వాళ్ళ నాయన ఎవరు ఏం చేశారో తెలియదు. అనవసరంగా మనము ఈ మతాలు, కులాలు, ఈ దేవుళ్ళ పేరు చెప్పి మనం అంతా ఆగమైతాను. ఇట్లా కావద్దని చెప్పి సెక్యులర్ కంట్రీ మనది. ఈ సెక్యులర్ కంట్రీని గౌరవించాలి. అప్పుడే మరి మన దేశంలో భారతీయులకు గౌరవం ఉంటుంది. మరి మోడీ ఉన్నప్పుడే శ్రీలంకలో వెళ్ళైంది. ఇప్పుడే రెండు మూడు నెలల క్రితం మోడీ ఉన్నప్పుడే మొన్న బంగ్లాదేశ్ ప్రధాని ఎల్లగొట్టారు. ఇప్పుడు పాకిస్తాన్లో గొడవలు అవుతున్నాయి. పిలువని పేరంటాం పాకిస్తాన్ పోయి అక్కడ ఛాయ్ తాగిండు షరీఫ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు. ఇట్లాంటి కథలు చేస్తాడు కాబట్టి మోడీ వల్ల దేశానికి ప్రమాదం ఉంటుంది. తర్వాత అప్పుడు కరోనా వచ్చినప్పుడు కూడా మన దేశంలో చాలామంది చనిపోయారు. మన దేశంలో తయారు చేసిన మందులు కూడా వేరే దేశానికి ఇచ్చారు. కోట్లాది మంది చనిపోయారు. కాబట్టి మోడీ వల్ల ప్రమాదం ఉంటుందని మీరు గ్రహించుని రాబోయే రోజులైనా మంచి మార్గంలో గొప్ప వాళ్ళు చేసినటువంటి మార్గంలో మనం ప్రయత్నం చేయాలి, పోవాలి అని కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరికీ తెలియజేస్తూ సెలవుకుంటున్నాను. నమస్కారం.
రాజ్యాంగం పట్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల ఆ తన యొక్క అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానిపైన రాజ్యాంగాన్ని కాపాడే విధంగా దానిపైన అలాంటి మాటలు ఎవరు మాట్లాడకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఈరోజు హుస్నాబాద్ మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం వచ్చి ఈరోజు హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. అమిత్ షా గారు భారత రాజ్యాంగాన్ని అవమానపరిచారు మీరు, ఇది సరైన పద్ధతి కాదు, మీలాగా మాట్లాడడం చాలా తప్పు మీరు మాట్లాడుతున్నారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. దేవుడు దేవుడు అని అంటున్నారు, దేవుడు అంటే మాకు ఇష్టం లేదా? భారతదేశంలో ఉన్న అందరూ కూడా దేవుణ్ణి మొక్కుతారు, ఒక మీరే మొక్కినట్టు భారత రాజ్యాంగాన్ని మొక్కేదానికన్నా దేవుణ్ణి మొక్కితే ఏడు ఏడు తరాలకు పుణ్యం వస్తుంది అని అంటున్నారు. అరే సన్నాసి, భారత రాజ్యాంగం అనేది దేశ ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం ఏర్పాటు చేసుకున్న, మనం తయారు చేసుకున్న రాజ్యాంగం అది. దాన్ని అవహేళనగా మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు. ఇంకొకటి, బీఆర్ఎస్ నాయకులారా, మీరు వచ్చేసి దేశ ద్రోహుల కన్నా పెద్ద ద్రోహులుగా మీరు వ్యవహరిస్తున్నారు. రాజ్యాంగం పట్ల ఇవాళ బీజేపీ ప్రభుత్వం అమిత్ షా గారు దాని మీద మాట్లాడితే ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు స్పందిస్తలేరు అంటే ఢిల్లీలో సోపతి గల్లీలో కుస్తీ అన్నట్టు మీరు కూడా ఇవాళ బీజేపీ పార్టీకి రాజ్యాంగ వ్యతిరేకంగా మీరు కూడా మీ యొక్క ఆలోచనలు ఉన్నాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Sub inspector of police Husnabad మండలం గారికి, అయ్యా విషయం బాధ్యతాయుతమైన కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉండి భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరిచేలా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన అమిత్ షా గారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయుట గురించి పై విషయం పురస్కరించుకొని తమరితో మనవి చేయనున్నది ఏమనగా, తేదీ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా రాజ్యాంగాన్ని మొక్కితే ఏమొస్తుంది, దేవుణ్ణి మొక్కితే ఏడు తరాలకు పుణ్యం దక్కుతుందని భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరిచేలా అనుచిత వ్యాఖ్యలు చేసినారు. భారతదేశంలో ఉన్న కోట్లాది మంది ఎస్సీ ఎస్టీ ఆదివాసులు మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడినారు. భారత రాజ్యాంగాన్ని కాపాడే విధంగా ప్రతి భారతీయుని యొక్క ఆలోచన విధానం ఉండాలి. కానీ దానికి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం మరియు భారత దేశ ప్రధాని నరేంద్ర మోడీ కుట్రలు చేస్తున్నారు. కావున భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరిచేలా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన అమిత్ షా గారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి ఇకపై భవిష్యత్తులో భారత రాజ్యాంగంపై మరియు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన మరెవరూ కూడా ఈ ప్రకారంగా మాట్లాడకుండా చట్టపరమైన చర్యలు తీసుకోగలరని కోరుచున్నాము. నమస్కారం.